రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో అన్ని వర్గాలకు అన్యాయమే జరిగిందని CPM నాయకులు ఎం కృష్ణమూర్తి అన్నారు. బడ్జెట్ను వ్యతిరేకిస్తూ పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో CPM ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. బడ్జెట్లో జిల్లాకు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర బడ్జెట్లో పార్వతీపురం మన్యం జిల్లాకు సరిపడా నిధులు కేటాయించాలని కోరుతూ CPM ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. పార్వతీపురం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ప్రారంభమైన ర్యాలీ జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు సాగింది. ఈ సందర్భంగా CPM రాష్ట్ర కార్యదర్శి ఎం కృష్ణమూర్తి నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర బడ్జెట్లో పార్వతీపురం మన్యం జిల్లా అభివృద్ధికి 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లాలో university, medical college Palakonda, Kurupam PG కళాశాలలు మంజూరు చేయాలని, అలాగే సీతంపేట, సాలూరు, కురుపాం ప్రాంతాలలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలన్నారు. వీటికి సంబంధించి 2,000 కోట్ల రూపాయల నిధులు బడ్జెట్లో కేటాయించాలని కోరారు. అదేవిధంగా నీటి వనరులకు సంబంధించి జంఝూవతి, అడారుగడ్డ, తోటపల్లి, పెద్దగడ్డ ప్రాజెక్టులకు, అలాగే గిరిజన ప్రాంతాల్లో ఉన్న మినీ రిజర్వాయర్లను నిర్మించి 2,000 కోట్ల రూపాయల నిధులు ప్రాజెక్టులకు కేటాయించాలని కోరారు. అదేవిధంగా ఎన్సీఎస్ షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వం నడపాలని, గిరిజన ప్రాంతాల్లో జీడి, చింతపండు, పైనాపిల్, ఆయుర్వేద మందుల పరిశ్రమలు నెలకొల్పాలని డిమాండ్ చేశారు. పార్వతీపురం జిల్లా కేంద్రమైనప్పటికీ త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నందువలన త్రాగునీటికై శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరారు.